పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో ఉన్న లేఖన భాగాన్ని చదువుతా ఉన్నాను చూడండి. నా ప్రియ సహోదరులారా, మోసపోకండి. అమ్మా, యాకోబు గారు ఏం చెప్తా ఉన్నారంట? మోసపోవద్దు. నా ప్రియ సహోదరులారా, మోసపోవద్దు. ఈ లోకములో మనం మోసపోతూ ఉన్నాం. మనం ఈరోజు వింటున్న వాక్య తలంపు ఏంటంటే, దేవుని వాక్యంలో ఏం నేర్చుకుంటా ఉన్నామంటే, మనము గర్వించకూడదు అనే విషయాన్ని నేర్చుకుంటా ఉన్నాం. యాకోబు గారు ఈ పత్రిక రాస్తూ 16 వచనంకి వచ్చేసరికి ఆయన ఏమన్నారంటే, నా ప్రియ సహోదరులారా మోసపోవద్దు. మనం చాలాసార్లు మోసపోతా ఉన్నాము. ఏ విధంగా మోసపోతూ ఉన్నామంటే, ఇక్కడ ఏమన్నాడో చూడండి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయైనది తండ్రి యొద్ద నుండి వచ్చును అంటా ఉన్నాడు. ఎక్కడి నుండి వస్తూ ఉన్నాయంట? మనం దేని విషయంలో మోసపోతా ఉన్నాము? మనం పని చేసుకుంటా ఉన్నాం, డ్యూటీ చేసుకుంటా ఉన్నాం, ఉద్యోగం చేసుకుంటా ఉన్నాం, నేను కష్టపడతా ఉన్నాను, నా కష్టాలను బట్టి నేను నా కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నాను అనే విషయంలో కొందరు మోసపోతూ ఉన్నారు. అమ్మా, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే చూడండి, ఆ శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొక్క నుండి వచ్చును అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, మనము భోజనం చేస్తూ ఉన్నామంటే, ఉద్యోగం చేసుకుంటా ఉన్నామంటే, మనం పని చేసుకుంటా ఉన్నామంటే, మనం తిరుగుతా ఉన్నామంటే, త్రాగుతా ఉన్నామంటే, ఇవన్నీ కూడా పరలోకములో ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మనకు ఒక ఈవిగా ఇచ్చాడు. అమ్మా, మనకి ఈవిగా ఇచ్చాడు. ఈ లోకంలో దేవుని విషయంలో మనము గర్వించడానికి వీలు లేదు. చాలా మంది గర్వపడతా ఉన్నారు. మనం చదువుకున్న ఇందాక వాక్యము సామెతల గ్రంథం 29వ అధ్యాయము 23వ వచనంలో ఏమని మనం చదువుకున్నామంటే, ఎవని గర్వము వానిని, చెప్పండి అన్నమాట, చెప్పండి, గద్దించును, వినయ మనసుకుడు ఘనతనందును అని చదువుకుంటా ఉన్నాము. ఈ లోకంలో మనం ఏమనుకుంటా ఉన్నామంటే, మనము గర్వపడతా ఉన్నాం, గర్విస్తా ఉన్నాం. దేని విషయంలో నేను సంపాదించా, నేను పనికి వెళ్ళా, నేను పని చేసుకున్నా, నేను డ్యూటీ చేసుకున్నా, నేను సంపాదించుకున్నా అని మనం అనుకుంటా ఉన్నాం. కానీ అమ్మ బాగా వినండి, మనం సంపాదించే ఈ సంపాదన పరలోకంలో ఉన్న దేవుడు మనకి ఈవుగా ఇస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
పరలోకములో ఉన్న దేవుడు మనకి ఈవిగా ఇస్తూ ఉన్నాడు. జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి అది వచ్చును అంటా ఉన్నాడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పర సంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అంటా ఉన్నాడు. దేవుడి నుండి మనకు అన్ని కలుగుతా ఉన్నాయి. దేవుడి నుండి మనం అన్ని పొందుకుంటా ఉన్నాము. దేవుడు మనకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి ఒక నివాసాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి ఒక పనిని ఇచ్చాడు. దేవుడు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసి పిల్లలను ఇచ్చాడు, ఆస్తిని ఇచ్చాడు. మా వింటూ ఉన్నారా? దేవుడు ఇలాగ అనేకమైన వాటిని తన ప్రజలకు ఇస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. దేవుడు ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరి దేవుడు మన జీవితంలో మనకి ఇల్లు ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు. అమ్మ, కుటుంబాలు లేని వారు చాలా మంది ఉన్నారు. లేదా కుటుంబం చిన్నాభిన్నమైపోయిన వారు ఉన్నారు. కుటుంబాలు లేవు, కుటుంబంలో కట్టబడింది లేదు, కుటుంబాలు లేవు, గృహాలు లేని వారు ఉన్నారు, ఉద్యోగాలు లేని వారు ఉన్నారు. లేదా దేవుడు మనకి ఎంత ఈవి ఇచ్చాడు. శ్రేష్టమైన ప్రతి ఈవి ఆయన ఇస్తూ ఉన్నాడు. మనం అన్న వస్త్రములు మనం కలిగి ఉన్నామంటే దేవుడిచ్చే బహుమానం అంటా ఉన్నాడు ప్రసంగి గ్రంథంలో పిల్లగా. దేవుడు మనకి సమస్తాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఇవ్వనిది ఏదీ లేదు. అయితే ఒక మాట, మనం పొందుకున్న దేనైనా దేవుడి నుండి ఏదైతే మనం పొందుకున్నామో అదంతా కూడా పరలోకములో ఉన్న దేవుడు మనకి ఇచ్చిందే. పరలోకములో ఉన్న దేవుడు మనకి ఇచ్చిందే. చాలా మంది గర్విస్తూ ఉంటారు. దేని బట్టి గర్విస్తూ ఉంటారు? ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు.
బంగారాన్ని బట్టి,
అమ్మా, ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. ఇంకా చెప్తారా? చెప్తారా? దేవుని వాక్యంలో మనం చూద్దామా?
ఉన్న తోటలను బట్టి.
అమ్మా, దేవుని వాక్యంలో మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. దేవుని బిడ్డలమైన మనం, దేవుని పిల్లలమైన మనం గర్వించకూడదు. గర్వము మన హృదయంలో ఉండకూడదు. దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో మనం తృప్తి కలిగి ఉండాలి. కొంతమందికి ధనం ఉంటే చాలా గర్వం. నేనున్న ఏరియాలో, విజయవాడలో మేము ఉంటా ఉన్నాము, మేమున్న ఏరియాలో కొంచెం పక్కగా ఆ ఏరియా.